భారతీయ జనతా పార్టీకి నామినేటెడ్ పదవుల విషయంలో ఏపీ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో ప్రాముఖ్యత ఇవ్వలేదు, కేవలం ఇవ్వడం లేదు, కేవలం ఒక అంటే ఏదో కంటి తుడుపు చర్యగా మాత్రమే చేస్తున్నారు. సో ఇది పర్సంటేజ్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది అన్నటువంటి డిమాండ్ ఇప్పుడు కనిపిస్తుంది.
ఇప్పుడు ఒకటి, భారతీయ జనతా పార్టీకి అప్రాధాన్యతమైన పోస్టులు ఇస్తున్నారా అన్న దాని మీద ఈ రాష్ట్రంలో కేబినెట్ మంత్రుల్లో మరి వైద్య ఆరోగ్య శాఖ సత్యకుమార్ గారికి ఇవ్వటం జరిగింది. ఆయన పార్టీలో సుశిష్టమైన కార్యకర్త, ఎన్నో దశాబ్దాలుగా పనిచేశారు. మరి వైద్య ఆరోగ్య శాఖ అప్రాధాన్యత ఉన్నటువంటి పోస్ట్ ఏం కాదు కదా. ఎందుకంటే మా జాతీయ అధ్యక్షులే జేపీ నడ్డా గారు కూడా అదే పోస్టులో ఉన్నారు సెంట్రల్లో, వైద్య ఆరోగ్య శాఖలో జాతీయ అధ్యక్షులే ఆ పోస్టులో ఆ బాధ్యతలో ఉన్నప్పుడు మరి ఇక్కడ కేబినెట్ లో ఇచ్చిన బాధ్యత చాలా ప్రాముఖ్యమైంది కదా. అలాగే రెండు మిగతా పోస్టులు కూడా ఇప్పుడు 20 సూత్రాల పథకం చైర్మన్ మా పార్టీకి ఇచ్చారు. అది కూడా మరి గతంలో తులసిరెడ్డి గారు ఇటువంటి బాధ్యత చేసిన వాళ్ళే, ఇటువంటి సూత్రాల పథకం చైర్మన్ గా చేసిన వాళ్ళే.
అవును.
అలాగే ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాయి. సో అన్ని ప్రాధాన్యమైన అనేకమైనటువంటి లక్షలాది మంది ప్రజల యొక్క అభివృద్ధిని, సంక్షేమాన్ని, వారి యొక్క మార్గదర్శకానికి చేయించే పోస్టులే ప్రతి ప్రతి బాధ్యతను. ఏది అప్రాధాన్యత చెప్పండి?
అవును.
ఎంఎస్ఎంఈ ఏది అప్రాధాన్యత చెప్తా, అన్ని ప్రాధాన్యత కలిగిందే, అన్ని వర్క్ చేసేవే. సో ఈ రకంగా మాకు పోస్టులు ఇది ప్రాధాన్యత కాదండి. ఇప్పుడు ఎన్డీఏ కూటమి నా మూడు పార్టీలు ఒక అలయన్స్ లో, పెద్దలు కుదిర్చినటువంటి అలయన్స్ లో ముందుకు వెళ్తున్నాం. పర్సంటేజ్ ఏదైనది రాష్ట్ర పార్టీ నిర్ణయమే కాదు, కేంద్ర నాయకత్వం, కేంద్ర పార్టీ నాయకత్వం యొక్క నిర్ణయం కూడా ఉంటది. ఇక్కడ ఏదో ఒకళ్ళు పురంధేశ్వరి గారి నిర్ణయం లేకపోతే మాధవ్ గారి నిర్ణయం ఒకటే ఉండదు. మా పార్టీ నుంచి కేంద్ర పార్టీ యాక్సెప్టెన్స్ కూడా తీసుకుంటారు. ఏదైతే సంవత్సరంగా 5% ఇస్తున్నారో అది కేంద్ర నాయకత్వం యాక్సెప్టెన్స్ కూడా ఉంది అక్కడ. అందుకని వీరి యొక్క సొంత నిర్ణయాలు ఉండవు అక్కడ. సో ఒక అలాగే ఎమ్మెల్యే పోస్టులు అలాగే తీసుకున్నారు కదా, 5% తీసుకున్నారు కదా, అది కూడా కేంద్ర పార్టీ నాయకత్వం నిర్ణయం ఉంది. రేపు స్థానిక సంస్థలు ఎన్నికలు వస్తాయి, అది కూడా అంతే అలాగే ఉంటుంది. మూడు పార్టీ నాయకులు కూర్చొని ఏది సహితమో ఆ నిర్ణయం తీసుకుంటారు.
అవును.
బట్ దీనిలో ప్రతి పార్టీ కార్యకర్తకి ఎలా ఉంటుందంటే మనకు అనవసరంగా ఇచ్చేస్తున్నాం బీజేపీకి లేదా జనసేనకి, మనకి ఎక్కువ ఉంటే బాగుంటుంది, టీడీపీకి ఉండొచ్చు, లేదా భారతీయ జనతా పార్టీ కార్యకర్త మనం ఎంత కష్టపడ్డాం కదా, మనం ఇంకో రెండు ఎక్కువ వస్తే బాగుంటుంది, జనసేనకు ఉండొచ్చు. ఇది సహజం, మానవ సహజం. అలాగే ఎమ్మెల్యే పోస్టులు కూడా అంతే. ఇప్పుడు ఒకే పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ తీసుకోండి, ఒక పార్టీ అధికారంలో రాష్ట్రంలో అయినా సరే ఎంత స్ట్రగుల్ జరుగుతుంది పోస్టులకి. అలాగే కర్ణాటక తీసుకుంటే ఒకే పార్టీ ఉంది అధికారంలో అయినా సరే ఎంత స్ట్రగుల్ జరుగుతుంది, సీఎం నువ్వా నేనా, సీఎం నువ్వా నేనా అని పరిస్థితి ఉంది. ఒక పార్టీ ఉంటేనే సాటిస్ఫై చేయలేరు, మూడు పార్టీలు ఉంటే ఎలా సాటిస్ఫై చేస్తారు ఉంటారు. కాకపోతే ఏంటంటే ఒక క్రమశిక్షణ, ఒక విధానం పాటించవలసిన అవసరం ఉంది. ఏదైనా సరే నాలుగు గోడల మధ్య పార్టీ అధినేతలు చర్చించుకొని ఒక నిర్ణయం తీసుకొని కార్యకర్తలు చెప్పి కార్యకర్తలు ఫాలో అవుతారు. ఈ రోజు ఏ ఒక్క కార్యకర్త బయటకు వచ్చి మాకు అన్యాయం జరుగుతుంది అనలేదే. పార్టీ ఒక తండ్రిగా తల్లిగా పార్టీకి చెప్పుకుంటారు, ఇదిగో ఇలా ఉంటే బాగుంటుంది. సో దాని పక్క అడ్జస్ట్మెంట్ చేస్తారు, దాని పక్క అవకాశాలు ఇస్తారు. అది ఇంకో చోట ఇప్పుడు పాక సత్యనారాయణ గారు ఉన్నారు, ఆయనకి ఎమ్మెల్సీ వేకెన్సీ వచ్చినప్పుడు ఎమ్మెల్సీ ఆయన కావాలని చెప్పి ఆయన వెళ్ళారు.
అవును.
బట్ అది సోము వీర్రాజు గారికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అనూహ్యంగా రాజ్యసభ ఖాళీ అయింది, అది పాక సత్యనారాయణ భరించింది. సో ఒకటి కుదరకపోవచ్చు, ఇంకోసారి కుదిరింది, అవకాశం వచ్చింది.